నమస్తే, DRB NEWS కు స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ కేంద్రంలో మున్సిపాలిటీ ఆఫీస్ పక్కన ఫారెస్ట్ ఆఫీస్ ఎదురుగా నాగమ్మ తల్లి గుడి ముందు friends youth club Shivanagar colony పదో వార్డులో వినాయక ఉత్సవాలలో పాల్గొన్నారు. శ్రీ గణపతి మండపం వద్ద పాల కొబ్బరికాయ కొట్టి మహా అన్నదానం చేశారు. గణపతి ముందు మహిళలందరూ నృత్యాలు డ్యాన్సులు చేశారు. ఈ సందర్భంగా రజిత హైమత వనిత జలగం రజిత సంధ్యారాణి శివాని సమత ఝాన్సీ సుమలత అనిత రజిని మాట్లాడుతూ నర్సంపేట నియోజకవర్గం ప్రజలందరికీ శ్రీ గణపతి ఆశీస్సులు ఉండాలని అన్నారు. రైతులకు పాడి పంటలు బాగా పండాలని అన్నారు. అలాగే విద్యార్థులకు చదువులలో ఫస్ట్ రావాలని అన్నారు. చిరు వ్యాపారులు బిజినెస్మాన్లు వ్యాపారాలు బాగుండాలని అన్నారు. భారత జవాన్లకు గణపతి ఆశీస్సులు ఉండాలని అన్నారు. ఆల్ పార్టీ రాజకీయ నాయకులకు ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని అన్నారు. అలాగే చిరు వ్యాపారాల కుటుంబ సభ్యులందరికీ ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని అన్నారు. నర్సంపేట అధికారులందరికీ ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కర్నే రజిత జంగం వనిత ఐమావతి రజిని హైమావతి రజిని అనిత ఝాన్సీ రజిత విజయ విమల సుజాత నిర్మల రమాదేవి కవిత వనిత రజిత సమత రమా ప్రతి వినాయకుడి వద్ద ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా చూస్తున్న పోలీసు బృందం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సరస్వతి. మేము చిరు వ్యాపారస్తులు. నాగమ్మల గుడి దగ్గర షాప్లో పెట్టుకున్నాం. అందరం కలిసి, అందరం ఐక్యతతోని కలిసిమెలిసి, ఎవరి వ్యాపారం వారిది, అందరం ఒక మాట మీద వినాయకుని పెట్టుకొని ప్రతి ఇయర్ మంచిగా సందర్భంగా సంతోషంగా జరుపుకుంటున్నాం.
వరంగల్ జిల్లా నర్సంపేట మున్సిపాలిటీ పరిధిలోని పాకాల రోడ్ అంబేద్కర్ సెంటర్ దగ్గరలో ఉన్న బొల్లవారి సర్కిల్ ఏరియాలో మేము అందరం కుటుంబ సభ్యులం అందరం కలిసి ఈ ఏరియాలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకున్నాను. ఇది ప్రతి సంవత్సరం ఎంతో ఆనందంగా కుటుంబ సభ్యులందరం కలిసి చుట్టుపక్కల ఉన్న ఈ ఊరల్లో అందరం వ్యాపారస్తులము, తర్వాత బిజినెస్ చేసే వాళ్ళము అందరం కలిసి ఈ గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీ అనేది చాలా ఆనందంగా అద్భుతంగా ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరుపుకుంటాను. ఇలాంటి ఉత్సవ కమిటీ నిర్వాహకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఉత్సవ కమిటీ ద్వారా ఎప్పటికీ ఇలాగే ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఆనందంగా అద్భుతంగా జరపాలని మేము అందరం కోరుకుంటాను. మీ అందరి సహాయ సహకారాలతో నా ఈ ఉత్సవ కమిటీ ఆధ్వర్యం.
ముప్పై రెండవ డివిజన్ మాది.
నర్సంపేట ఇరవై రెండవ డివిజన్ నర్సంపేట పట్టణంలో మేము వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. నా పేరు సమ నా పేరు కటకం సమత. మేము వినాయకుడిని జరుపుకోబట్టి పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఎలాంటి కులమత భేదాలు లేకుండా అందరం ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా జరుపుకుంటాము. ఇలా వినాయకుని ఉత్సవం ప్రతి సంవత్సరం జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ పదిహేను సంవత్సరాల నుంచి చిన్న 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 చిన్నగా అంచెలంచెలు ఎదుగుతూ వచ్చాము. ఇప్పటికీ మాకు భగవంతుడు చాలా ఆశీర్వాదాలు ఇచ్చారు. ఇక ముందు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే నర్సంపేట డివిజన్ మొత్తం ఇలాగే ఆనందంగా జరుపు వినాయక ఉత్సవాలు జరుపుకోవాలని ఆశిస్తున్నాను. అలాగే మా కుటుంబ సభ్యులకి, ఇక్కడ జ వినాయక చవితి జరుపుకుంటున్న ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి ఆ ఆనందాన్ని ఇవ్వ ఇవ్వవలసిందిగా ఆ వినాయకుడిని ప్రార్థిస్తున్నాము. అలాగే ఇలాంటి అన్నదానం ప్రతి ఒక్కరూ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ధన్యవాదాలు.
నన్ను వేరే చేస్తలేరు. నేను దిగను.
We are D J Songs. We are D J Songs. We are D J Songs.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శాలిని. మేము నర్సంపేట మున్సిపాలిటీలో మేము వినాయకుని పెట్టుకున్నామండి. మేము చిరు వ్యాపారులం. నాగమయ్య గుడి దగ్గర మేము చిరు వ్యాపారులం అండి. మేమందరం కలిసిమెలిసి ఉంటాం, మంచిగా ఉంటాం, సంతోషంగా మేమందరం వినాయకుడిని పెట్టుకున్నామని ప్రతిసారి ఇలాగే పెట్టుకోవాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నామండి. మేము అంటే మాతో పాటు వ్యవసాయం, పాడి పంటలు కూడా అందరూ బాగుండాలని మేము కోరుకుంటున్నామండి. పేరు శాలిని, పల్లకొండ శాలిని.
అందరికీ నమస్కారం. నా పేరు సరస్వతి. మేము చిరు వ్యాపారస్తులు. నాగమ్మల గుడి దగ్గర షాప్లో పెట్టుకున్నాం. అందరం కలిసి, అందరం ఐక్యతతోని కలిసిమెలిసి ఎవరి వ్యాపారం వారిది, అందరం ఒక మాట మీద వినాయకుని పెట్టుకొని ప్రతి ఇయర్ మంచి సందర్భంగా సంతోషంగా జరుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. నా పేరు హైమావతి. మాది నర్సంపేట గ్రామము.
ఇరవై రెండవ డివిజన్ మాది నర్సంపేట. ఇరవై రెండవ డివిజన్ నర్సంపేట పట్టణంలో మేము వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. నా పేరు సమత, నా పేరు కటకం సమత. మేము వినాయకుడిని జరుపుకోబట్టి పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఎలాంటి కులమత భేదాలు లేకుండా అందరం ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా జరుపుకుంటాము. ఇలా వినాయకుని ఉత్సవం ప్రతి సంవత్సరం జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ పదిహేను సంవత్సరాల నుంచి చిన్న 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 చిన్నగా అంచెలంచెలు ఎదుగుతూ వచ్చాము. ఇప్పటికీ మాకు భగవంతుడు చాలా ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఇక ముందు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే నర్సంపేట డివిజన్ మొత్తం ఇలాగే ఆనందంగా జరుపు వినాయక ఉత్సవాలు జరుపుకోవాలని ఆశిస్తున్నాను. అలాగే మా కుటుంబ సభ్యులకి, ఇక్కడ జ వినాయక చవితి జరుపుకుంటున్న ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి ఆ ఆనందాన్ని ఇవ్వ ఇవ్వవలసిందిగా ఆ వినాయకుడిని ప్రార్థిస్తున్నాను. అలాగే ఇలాంటి అన్నదానం ప్రతి ఒక్కరూ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ధన్యవాదాలు.
నా పేరు వనిత, మాది నర్సంపేట టౌన్ హైవే రోడ్డు మాది. మేము గణపతి నవరాత్రులు చాలా సంతోషంగా జరుపుకుంటాము. మా మహిళలందరం సంతోషంగా చేసుకుంటాము. ఈరోజు అన్నదానం జరిగింది. ప్రతి సంవత్సరం ఇప్పటికీ పదిహేను సంవత్సరాలు అవుతుంది మేము వినాయకుని పెట్టుకోబట్టి చాలా సంతోషంగా ఉన్నది. రైతులు బాగుండాలి, మేము బాగుండాలి.
నర్సంపేట మండలం నర్సంపేట మున్సిపాలిటీలో మేము హైవే రోడ్డు సెంటర్లో బాగా వినాయకుడిని ఉత్సవాలు బాగా జరుపుకుంటాము. ఎప్పుడు ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. పదిహేను సంవత్సరాల నుండి మేము ఘనంగా చేసుకుంటున్నాం. ఎలాంటి భేదాలు లేకుండా బాగా చేసుకుంటున్నాం మేము. ఇవాళ అన్నదానం కూడా ఘనంగా పెట్టించిండ్రు, ఘనంగా జరిగింది. ఆ వినాయకుడు చాలా మాకు అందరికీ.